ప్రపంచంలో అన్ని ప్రదేశాల్లో నివసించే మిత్రులారా మీకు ఈ గురు భగవానుడు గురు పేర్చే స్థాన మార్పిడి ఎలా ఉండబోతుందనంటే శుక్రుని రాశి శుక్రుని రాశి పొందిన పొందిన మిత్రులారా ఈ యొక్క సంవత్సరం మీకు గ్రహస్థానం సప్తమ స్థానం నుండి అష్టమ ఆయుష్ స్థానానికి మారుతున్నారు విరయస్థానమునకు ధనవాకు స్థానమునకు సుఖస్థానమునకు చూస్తున్నారు ఈ గురు గురు స్థాన మార్పిడి మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి స్నేహాన్ని గౌరవాన్ని విజయాన్ని అందిస్తుంది కుటుంబంలో సంతోషం ఉంటుంది మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న స్నేహితులు బంధువులు తమ తమ మనసు మార్చుకుని మళ్ళీ స్నేహపూర్వకంగా మెలగడం జరుగుతుంది మీరు కష్టమైన పనులు సులభంగా పూర్తి చేస్తారు మీ రుణాలన్నీ కూడా సకాలంలో చెల్లిస్తారు మీరు మీ వ్యాపార రహస్యాలను ఇతరులతో మాట్లాడకండి సమాజంలో మీ పేరు మరి కీర్తి క్రమక్రమంగా క్షీణించినవి పెరుగుతూ రావడం మొదలు పెడుతుంది కొంతమందికి విదేశాలకు వెళ్ళి నివసించే అవకాశాలు కూడా ఉంటాయి మైగ్రెంట్ అయ్యి అక్కడే స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి ఉద్యోగస్తులకి లాభాలు అందుతాయి ఆదాయం పెరుగుతుంది మీకు ఇంటి దేవుడు కులదేవత ప్రార్థన చేయాలి కుటుంబంలో వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది కొందరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ప్రయత్నాలు చేస్తారో అది మల్టిపుల్గా అవకాశాలు ఇస్తున్నాయి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా మంచి ఆదాయాన్ని పొందే ఉన్నాయి దీనివల్ల మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది చిన్న చిన్న అవాంతరాలు ఉన్నా దాన్ని అధిగమిస్తారు మీరు చాలా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగస్తుల సహ ఉద్యోగస్తులతో సహకరిస్తూ వెళ్ళండి చిన్న చిన్న సవాళ్ళు వస్తూ ఉంటాయి దాన్ని కూడా మీరు అధిగమించాలి మీరు పెట్టుబడులు మరియు లెక్కించిన స్థానాల్లో భూమి మీద పెట్టుబడి పెట్టండి ట్రేడింగ్లో పెట్టుబడి పెట్టండి లాంగ్ టర్మ్లో ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది మిలిటరీ పోలీస్ లేదా ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది పనిలో మీరు ప్రశంసలు పొందుతారు రిలాక్స్గా ఉంటారు సహోద్యోగులతో స్నేహపూర్వకంగా ఉంటారు మీ ఖర్చులు పెరిగే అవకాశాలు మాత్రం విపరీతంగా కనబడుతున్నాయి ధన ప్రవాహం కూడా ఉంటుంది దీర్ఘకాలికంగా పోలీస్ కేసు లేదా కోర్టు కేసు ఉంటే అవన్నీ కూడా సాధిస్తారు విద్యా దిగ్విజయం సాధిస్తారు ద్రవ్య ఆదాయ ఆ కేసుల ద్వారా ద్రవ్య ఆదాయం కూడా పెరుగుతుంది మీకు మీ శ్రమలో ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను ఎక్కువ చూస్తుంటారు రుణాలు తీసుకోవడం కాస్త మానుకోండి స్థిరాస్తి ద్వారా ఆదాయం పొందుతారు ఆధ్యాత్మిక నిశ్చిత్వం పెరుగుతుంది వారసత్వ సమస్యలు సాపిగా పరిష్కరిస్తారు విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకు ఇది ఒక మంచి యోగం మంచి యూనివర్సిటీలో మీకు అవకాశాలు వస్తాయి మీలో కొందరికి విదేశాల్లో స్థిరపడాలని కోరిక చూస్తారా ఇది మంచి సమయం ఏ రంగాన్ని ఎంచుకున్నా రంగం వారికి యోగం అండి కాస్త వెన్నుగాయాలు పగుళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాస్త జాగ్రత్త పడండి నరాలకు సంబంధించిన చిన్న చిన్న ఏది ఉంటుంది ప్రా డాక్టర్ని సంప్రదించండి నిరుపేదలకు నెల ఒక్కసారైనా గురువారం నాడు మిఠాయి తినిపించండి లేదా ఆకలి ఉన్న వారికి కాస్త కిరాణా కొనివ్వండి గురువారం నాడు ప్రతి నెల ఒక గురువారం నాడు దేవాలయాన్ని దర్శనం చేసుకోండి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవాలయానికి మే ఒకటవ తారీఖున వెళ్ళి దర్శనం చేసుకోండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి శనగలతో వేయండి గోచార గ్రహస్థితి ద్వారా చెప్పాం మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుని సంప్రదించి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా ఈ కింద ఉన్న నంబర్కి మీ పేరు పుట్టిన సమయం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా రాసి మెసేజ్ చేయండి వాట్సాప్ చేయండి కానీ కాల్ చేయకండి మేమే చూసి మీకు రిప్లై ఇస్తాము ఇంకనూ సకల దోషాలతో ఆనందంగా ఉండడానికి సద్గురవే నమ అని ప్రార్థన చేయండి విజయవస్తువు